హాయ్ ఫ్రెండ్స్, న్యూ కేటగిరి విభాగానికి అయితే డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. న్యూ కేటగిరి విభాగం బండ, న్యూ కేటగిరి విభాగం బండ బ్రదర్. డ్రా అయితే మరి కొద్దిసేపట్లో డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. కోర్టు బ్రదర్, న్యూ కేటగిరి విభాగం కోర్టు.
Hello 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 hello
ఉన్నా ఉన్నా ఉన్నా.
ఇవాళ ఈ యొక్క న్యూ కేటగిరి విభాగానికి మొత్తం 6 జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. దేవస్థానం తరఫున 7వ చీటి వేయడం జరిగిందండి. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు జూనియర్ వీర నరసింహారెడ్డి తెలంగాణ గీత మొదటి పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జూనియర్ ఇంద్రసేనారెడ్డి దుబ్బగిత్త రెండో పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్స్. శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవారెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు అక్కంపల్లి టైగర్, వెంగన్నపల్లి టైగర్ మూడో పేరుగా. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ ఆరికెట్ల శివారెడ్డి గారు, అల్లూరు గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు సమరసింహ డాన్ నాలుగో పేరుగా నమోదు చేసుకోవడం జరిగింది. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఓయినూరు గ్రామం, కూసూరు మండలం, పల్నాడు జిల్లా సర్దార్ గబ్బర్ సింగ్ ఆ యొక్క ఐదో పేరుగా.
ఉయ్యందన.
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారు ఆరో పేరుగా, మూల పెద్దమ్మ తల్లి దేవస్థానం ఈ యొక్క ఏడో పేరుగా నమోదు చేసుకోవడం జరిగిందండి. మరి కాసేపట్లో డ్రా తీస్తున్నాం. దయచేసి 6 మంది పశు పోషకులు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. త్వరగా రావాలా.
దేవుడు చల్లగా చూస్తాను నేను.
హాయ్ మిరాలి, హాయ్. వచ్చాయి బ్రదర్, ఆర్కే బుల్స్ చూపించాను,
దోస్తు రాలే.
లైవ్ పెట్టా, లైవ్ చూపిస్తాను నేను కూడా. ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు బ్రదర్. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. మొత్తం 7 జతలు బ్రదర్. కోర్టు బ్రదర్, ఇది కోర్టు చూడండి. బండ వెయిట్,
రవిచంద్రెడ్డి గారు టిఫిన్
ఏం పొడుస్తామంటే గ్రూప్లలో.
స్టోన్ వెయిట్ వచ్చేసరికి ఆర్కే బుల్స్ వచ్చాయి బ్రదర్.
బాలకృష్ణ అభిమాని లెజెండ్.
స్టార్ట్ అవుతుంది బ్రదర్, మరి కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది. డ్రా తీసి వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది. డ్రా తీసిన ఒక 10 నిమిషాలు వచ్చాయి బ్రదర్. Okay okay friends.